మంచిగున్నారా? ఏంటి అని గారు, ఒక చిన్న మాట. నేను ఇప్పుడే మా ఎస్సీ గారికి మాట్లాడినా. ఇక్కడ ఇప్పుడు ఏమైతుందంటే నా కాన్స్టిట్యున్సీలో ఇటు మిడ్ మానేర్ నుంచి రెండింటికి ఫీడింగ్, అటు రంగనాయక సాగర్కి, తర్వాత ఇటు మలక్పేట. మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతులు పాపం 89 మోటార్లు తెచ్చుకున్నారు. ఇక వాళ్ళు పాపం విపరీతంగా పంటలు వేసుకున్నారు. దాదాపు ఇప్పుడు ఒక 1500 నుంచి 2000 ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి ఉంది. నా రిక్వెస్ట్ ఏమంటే మీతో, ఇప్పుడే నేను మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసిన, నేను ఎస్ఎల్బిసి టన్నల్లో ఉన్న అనిల్ మీకు కాల్ చేయమంటా అని చెప్పిండు మినిస్టర్ నాకు. అయితే ఒక్క మాట, మన ఈ ఒక 0.5 టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి. మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు I think cutting వచ్చేస్తుంది, మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది. కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చ్లోనే, కొంత మిడ్ ఏప్రిల్ దాకా పోతుంది అనుకుంటా. సో మలక్పేటలో ఒక 0.5 TMC to 0.75 TMC ఇస్తే బతికిపోతాయి అనిల్ గారు. ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి, ఎందుకంటే మొత్తం 16 టీఎంసీలు ఉందని చెప్పారు మిడ్ మానేర్లో.
16 లేదు సార్, 13 వస్తుంది.
నేను ఇప్పుడు చెక్ చేసిన 15.95 ఉంది. నేను చెక్ చేసిన, ఇప్పుడు లేటెస్ట్ చెక్ చేసిన 15.95 ఉంది.
తీసుకోవాలంటే 13 టీఎంసీ.
అదే మీరు 3 టీఎంసీ డెడ్ స్టోరేజ్ కాబట్టి అది ఉంటుంది అందులో. అదే 13 టీఎంసీ ఉన్నట్టు శిలకు ఉన్నట్టు. అయితే నేనేమంటా అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు, హరీష్ రావు గారు కూడా మీతో మాట్లాడి ఉంటారు. నా రిక్వెస్ట్ మీతోని, మాకు జస్ట్ 0.5 to 0.75 TMC మలక్పేటకి ఇస్తే మీ మినిస్టర్ గారు అన్నారు, ఈఎన్సీ గారితోనే నేను చెప్తాను, మీరు మాట్లాడండి, whatever feasible we'll do it. మా రైతులు ఏమంటే కాదు, ఏమన్నా ఒకవేళ జరగకూడదు జరిగితే బ్రదర్ ఏమవుతుందంటే రేపు వాళ్ళు మీరు ట్రయల్ రన్ చేయంగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు, వాళ్ళు పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నారు, ఫస్ట్ క్రాప్ అవుతుంది కాబట్టి. మరి ఒక 0.5 to 0.75 TMC మీరు ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి మిడ్ మానేర్ టు మలక్పేట్? 48 అవర్స్ కదా,
పంపింది కదా సార్, 48 అవర్స్ అనుకుంటుంది.
టన్నల్ కదా, టన్నల్ తర్వాత ఇది కదా.
గ్రావిటీ గుంట
నాకు గుర్తున్నంత కాడికి 48 అవర్స్, ఒకసారి చెక్ చేయండి.
పట్టదు సార్, పట్టదు సార్, పట్టదు.
పట్టదా? అయితే ఈవెన్ బెటర్, 12 కిలోమీటర్లు కాబట్టి I thought 48 hours. మీరు ఒక పని చేయండి సార్, ఒక పని చేయండి, మీరు ఒక్కసారి ఈ లోకల్ ఆయన శంకర్ గారితో కూడా మాట్లాడి if you can call me back and let me know, I'll be grateful అండి.
నేను అంటే ఎల్లంపల్లి పొజిషన్ తెప్పించమన్నా సార్. కరెక్ట్ పొజిషన్ ఎల్లంపల్లి ఒక 30 టీఎంసీ ఉంది. నేను సుధాకర్ రెడ్డి గారు, మిశ్రా గారు చెప్పారు నాకు, అది ఎగ్జామిన్ చేయమని. ఇంతకుముందు మీకు ఎన్ఎస్బిఎస్ ఒకటి ఇంతకుముందు సార్ మళ్ళీ అక్కడ ఎస్ఎల్బీసీ వెళ్ళారు. సో మిశ్రా గారు చెప్పారు ఇది ఎగ్జామిన్ చేయమని. సో నేను ఎల్లంపల్లి కరెక్ట్గా ఒక పొజిషన్ వర్కౌట్ చేసి చెప్పమన్నాను. సో అది నాకు ఈవినింగ్ వరకు వస్తుంది. వస్తే నేను I will take decision.
ఆడ 30 టీఎంసీలు ఉందా?
13 TMC.
అట్లా కాదు, ఎల్లంపల్లి ఎంత ఉంది? 13, 13 ఉందా ఎల్లంపల్లి?
13 ఉంది సార్.
13. ఇంకొక మాట అనిల్ గారికి, మేడిగడ్డ ఏమైనా డిసిషన్ తీసుకుంటారా, అట్లే ఉందా?
మేడిగడ్డ ఎన్డిఎస్ఆర్. ఎన్డిఎస్ఆర్.
ఎన్డిఎస్సీ ఏం చెప్పింది భాషలో యాక్ట్లన్నీ క్లియర్గా ఉంది, owner can take decision అని మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా? పొలిటికల్గా మేమేదో మాట్లాడతామంటే ఓకే, కానీ మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా అండి? అలా క్లియర్గా ఉంది.
Government stand sir, అది government stand sir.
Government stand, it's not your domain, but ఏం డిసిషన్ తీసుకోలే కదా మీరైతే.
మేము NDS government NDS.
రైట్.